ఈ ఆలయాన్ని దర్శించుకున్నారంటే నాగదోషం తొలగిపోతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం జాతకంలో నాగదోషం, కాలసర్ప దోషం, రాహుకేతు దోషాలు ఉన్నవారికి ఇబ్బందులు ఎదురవుతాయి. రాహు గ్రహం కుజ, బుధ, చంద్ర, శని వంటి వాటితో కలిసి దోషంగా ఏర్పడినటువంటి వారికి ఆ దోష నివారణ చేసుకోవడం కోసం కొన్ని ముఖ్య క్షేత్రాలు ఉన్నాయి. అలాంటి ముఖ్య క్షేత్రాల్లో ఒకానొక క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలోని అశ్వత్థ నారాయణుడు కొలువై ఉన్న విదురాశ్వత్థ దేవాలయమని. ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించి పూజించి నాగ ప్రతిష్టలు చేసి రాహుకేతు పూజలు చేసిన వారికి నాగదోషాలు తొలగుతాయి. నాగదోషాలు ఉన్నవారికి సంతాన సమస్య, కంటి సమస్య, వైకల్య సమస్య, మానసిక సమస్య, వైవాహిక సమస్య, కుటుంబ సమస్య వంటి దోషాలు ఇబ్బంది పెడతాయని ఇలాంటి దోషాలు తొలగిపోవడానికి ఈ క్షేత్ర దర్శనం ఉపయోగపడతాయి. కర్ణాటక రాష్ట్రంలోని చిక్బళాపూర్ జిల్లాలో పినాకిని నదీ తీరంలో ఉన్న ఆలయాల్లో విదురాశ్వత్థ క్షేత్రం ఎంతో ప్రాచీనమైనది. ద్వాపరయుగంలో విదురుడు తీర్థయాత్రలు చేస్తూ ఈ నదీ తీరానికి వచ్చినప్పుడు ఇక్కడ నివాసితుడైన మైత్రేయ మహర్షి వద్ద శిష్యరికం చేశాడు. శ్రీ మహావిష్ణువు కోసం పినాకిని నదిలో వీరిద్దరూపాయి ఘోర తపస్సు ఆచరించారు. ఆ సమయంలో ఒక అశ్వత్థ చెట్టు కొమ్మ నదిలో తేలుతూ వీరి వద్దకు రాగా మహర్షి సూచన మేరకు విదురుడు ఆ కొమ్మను ప్రతిష్ఠించగా అది వృక్షమై విదురాశ్వత్థముగా పిలవబడింది. ఇప్పటికీ ఆ వృక్షం మహావృక్షంగా భాసిల్లుతుంది. ఆ వృక్షము సమక్షంలోని క్షేత్రమే విదురాశ్వత్థ క్షేత్రం. ఈ వృక్షం వద్ద ఉన్న పుట్టలోని నాగులను పూజించి ఇక్కడ నాగ ప్రతిష్ఠ చేస్తే నాగదోషం నివారణ అవుతుందని భక్తుల నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.